Hello friends, welcome to ELIP Property. Friends, మన బిఎన్ రెడ్డి వనస్థలిపురం లొకేషన్కి నియర్ బైగా ఉన్న గుర్రంగూడ టీచర్స్ కాలనీ లొకేషన్లో మనకు మెయిన్ సాగర్ హైవే నుంచి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక స్టాండర్లోన్ అపార్ట్మెంట్లో మనకు 48 ల్యాక్స్ బడ్జెట్లోనే 2 BHK flats and 63 lakhs బడ్జెట్లోనే 3 BHK flats అనేటివి ఆల్మోస్ట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఇది హెచ్ఎండిఏ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. G+5 floors construction. Each ఫ్లోర్కి ఫోర్ ఫ్లాట్స్, అందులో మనకు త్రీ ఫ్లాట్స్ 2 BHK, ఒక ఫ్లాట్ 3 BHK అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ ఏరియా, మనకు ఎలివేటర్ ఫెసిలిటీ, సీసీటీవీ సర్వేలెన్స్ లాంటి అన్ని అమ్యూనిటీస్ ఇందులో అవైలబుల్ ఉన్నాయి. డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియో మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇది మనకు 960 స్క్వేర్ యార్డ్స్లో టూ సైడ్ రోడ్ కనెక్టివిటీ తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్న స్టాండర్డ్ అపార్ట్మెంట్ అండి. బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.